నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం గోపాలపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మాజీ సర్పంచ్ బోడ యాదయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు సర్పంచ్గా ఎంతకాలం అంటే ఏ టైంలో పనిచేశారు? పనిచేసిన కాలంలో ఎలాంటి అభివృద్ధి ఈ గ్రామానికి అందించారు సార్ మీరు?
నేను 2019 నుంచి 2024 వరకు సర్పంచ్గా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచినాం. ఇక్కడ మా సాగర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మాడుగులపల్లి కిందికి 10 గ్రామ పంచాయతీలు ఉండే. 10 ఇట్లా 5 గ్రామ పంచాయతీలు కాంగ్రెసే గెలిచింది. బై ఎలక్షన్లు వచ్చినప్పుడు నరసింహయ్య గారు చచ్చిపోయినప్పుడు బై ఎలక్షన్లు వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ సర్పంచ్లు అందరూ టీఆర్ఎస్ పోవడం జరిగింది. నేను ఒక్కనే కాంగ్రెస్లోనే కొనసాగించినాం అప్పటి నుండి.
అయితే మీది గతంలో అంటే కన్నెకల్ గ్రామ పంచాయతీ కింద ఉన్నదా?
లేదు, ధర్మాపురం ధర్మాపురంలో ఉన్నప్పుడు నేను ఉప సర్పంచ్.
ధర్మాపురం గ్రామ పంచాయతీ మొత్తం
అప్పుడు
మీరు మళ్ళీ తర్వాత ఇది నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు ఈ గ్రామంలో?
నేను సర్పంచ్ అయినాక అంతవరకు గతంలో మా ఊళ్ళో సీసీ రోడ్లు కానీ వేరు వేరు బోడోన్ బాయ్ అని ఉంది, అక్కడ కూడా ఒక సీసీ రోడ్ లేకుండే. నేను సర్పంచ్ కాక ముందుకు అక్కడ కూడా మొత్తం 90% సీసీ రోడ్లు వేయించిన. వెంకటేష్ నగరం అని, దేవుని గోపాలపురం, ఈ గోపాలపురం అన్న కూడా 400 మీటర్లు సీసీ దాకా వేయించిన. దరిదాపులో అన్ని సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఓన్లీ మోరీలు ఒక్కటి ఉన్నాయి డ్రైనేజీ.
మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు సర్పంచ్గా ఎంపికయ్యారు.
సర్పంచ్గా ఉన్నాం.
మరి మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు వచ్చినాయి? ఆ నిధులను ఏ విధంగా ఖర్చు చేసేవారు గ్రామంలో?
గ్రామంలో మాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే స్థానికంగా అప్పుడు ఉన్నప్పుడు కూడా కొంచెం మాకేం సీసీ రోడ్లు వచ్చినా ఏ వచ్చినా ఏం లేకపోయేది. ఇక్కడ మాకు ఎంపీ ఉండే అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన ఫండ్ కల్లి ఎంపీ నిధులు కూడా నేను తిరిగి 10 లక్షలు తేవడం జరిగింది అప్పుడు. అయితే ఎన్ఆర్ఈజిఎస్ నుంచి వచ్చిన పనులు మనకు క్రిమిటోరియా కానీ డంపింగ్ యార్డ్ కానీ ఇవన్నీ మా కూడా ప్లేస్ లేక కొంచెం ఈ క్రిమిటోరియా డంపింగ్ యార్డు ప్లేస్ లేక హైకోర్టు సుప్రీంకోర్టు దాకా కూడా పోయినాయి మాయి. ఇక్కడ ప్లేస్ లేక పక్కన ఉన్న వాళ్ళు ఎలిగేషన్ చేయడం వల్ల ఆ నిధులు ఆగిపోయినాయి. ఇంకా దాంతోపాటు మేము పీపీవీ కూడా మంచిగా 2 ఎకరాలలో పీపీవీ కూడా ఈ గ్రామ పంచాయతీలలో ఎవ్వరు కూడా అంత పీపీవీ సాగు చేయలే. నేను ఎకరం నుండి 30 గుంటల వరకు, ఎకరం 30 గుంటల దాకా పీపీవీ ఏ 10 గ్రామ పంచాయతీలలో కూడా అంత పీపీవీ ఎవరు చేయలే. అంత మంచిగా చేసినాం, రోడ్డు పక్కనే ఉంటుంది.
సార్ మీరు సర్పంచ్ అయిన నాటికి గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యల పరిష్కారానికి మీరు సర్పంచ్గా ఎలాంటి చొరవ చూపారు?
నేను సర్పంచ్ అయ్యే నాటికి ఊర్లో చెప్పినా కదా ఒక్క సీసీ కూడా లేవు అప్పుడు, ఏదో సందులల్లో ఉండే. మెయిన్ సీసీలన్నీ కూడా నేనే చేయించిన. ఇంకా ఇప్పుడు అప్పుడు చూడబోతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఓన్లీ రైతు బంధు ఒక్కటే ఇచ్చేది. మిగతా సీసీ రోడ్లు కానీ ఇవి ఇవన్నీ ఏవి కూడా ఇవ్వలే నాకు. ఆ రైతు బంధు కూడా పెద్ద పెద్ద భూస్వాములకు అవే. మా కాడ ఎక్కువ 10 నుంచి 5 ఎకరాల మధ్యలోనే ఉంటారు. అవే కానీ ఒక రేషన్ కార్డు ఇవన్నీ కూడా నేను ఏం చేయలేకపోయినా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఇట్నే ముసలోళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి కొత్త పింఛన్లు ఎవరికి కూడా ఇవ్వలే, వృద్ధాప్య పింఛన్లు. ఏమన్నా ఆ రైతు బంధు ఇచ్చేది పోయేది. ఒక రేషన్ కార్డు ఇప్పించలేకపోయినా ఒక పింఛన్ కూడా ఎవరికి పెట్టలేకపోయినాం.
ఇప్పుడు గతంలో మీరు ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే కార్యక్రమం ఏ విధంగా జరిగిందంటారు?
ఆదర్శ గ్రామ పంచాయతీ అసలు నేను చెప్పినా కదా, మా 10 గ్రామ పంచాయతీల కల్లా మెరుగైన గ్రామ పంచాయతీ గోపాలపురంగా నేను తీర్చిదిద్దామని చూసినాం. దిద్దినా కూడా అధికార పార్టీ మాకు అసలు ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా ఇవ్వాలి మాకు. పీపీ కానీ సీసీ రోడ్లు కానీ. చిన్న విలేజ్ మాది, ఎంత పాపులేషన్ 590 పాపులేషన్ మాది.
ఇది
ఈ ట్రాక్టర్లు కొనడం అవన్నీ చేయడం వల్ల కూడా ఆటికే సరిపోయేది.
ఇప్పుడు ఈ ఆదర్శ ఈ యొక్క ఈ గోపాలపురం గ్రామ పంచాయతీకి ఆదాయ వనరులు ఏ విధంగా సమకూరాయి?
మాకు ఆదాయ వనరులు అంటే పెద్దగా ఏం లేవు గ్రామ పంచాయతీకి.
ఇక్కడ దేవునికి మాన్యం ఉంది, అది ఏ విధంగా అంటే అది ఆ దేవుని మాన్యం ఏ విధంగా అంటే దేవునికి సంబంధించిన దేవుని మాన్యాన్ని ఏ విధంగా ఆ దేవునికి యొక్క భూములను ఏ విధంగా సంరక్షించబడుతున్నట్టు ఏం చెప్తారు ఒక సర్పంచ్గా మీరు?
అంటే మేము మా వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. గత 100 సంవత్సరాల నుంచి కూడా దేవాదాయ భూమి వేణుగోపాల స్వామికే కౌలు రూపంలో కడుతుంటాం మేము.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
98 ఎకరాలు ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు 90 ఎకరాలు ఉన్నదా?
గతంలో మాకు తెలియక ముందుకు 180 దాకా ఉండేనంట.
మరి అన్యాయ ఇక్కడ ప్రజలు అన్యాక్రాంతమైంది, ఆక్రమణలకు గురైంది అంటున్నారు. మరి దాని మీద ఏమైనా చర్యలు చేపట్టారా మరి?
అంటే అది గతంలో మనకే తెలియదు అప్పట్లో భూమి అది ఎంత ఉండేది. ఇక తరుక్కుంటూ తరుక్కుంటూ వచ్చి 98 ఎకరాలు, 98 ఎకరాలు ఇప్పుడు సాగులోనే ఉంది. శిస్తు కడుతూనే ఉన్నాం.
దాని ద్వారా దేవునికి ఏ విధంగా దీప
దీపోదీప నైవేద్యం కింద అయ్యగారికి ఇస్తున్నాం. దాంట్లో ఒక స్లీపర్ని పెట్టినాం, వాళ్ళకు కూడా నెలకు ఒక 6,000 ఇస్తున్నాం, అయ్యగారికి ఒక 10,000 ఇప్పిస్తున్నాం. గుడి అభివృద్ధికి కూడా మంచిగా కౌలు ఇచ్చి సహకరిస్తారు ఇక్కడ.
మీ అంటే ఈ గ్రామ పంచాయతీ గతంలో నిడమనూరు మండలం కింద ఉన్నది, మళ్ళా తర్వాత మాడలపల్లి మండలం వచ్చి, మాడలపల్లి మండలం ఏర్పడిన తర్వాత కలిసిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది అంటారు?
మాది ఇప్పుడు రెవెన్యూ పరంగా చూస్తేనే మాడుగులపల్లి ఉంది, పోలీస్ స్టేషన్ పరంగా చూస్తే నిడమనూరు పిఎస్. 2 మండలాల మధ్యలో ఉన్నాం మేము ఇప్పుడు. అటు పూర్తిగా ఒక మండలం కాదు, ఇటు పూర్తిగా ఒక మండలంలో లేము మేము.
ప్రజలు కూడా మా దృష్టి తీసుకొచ్చారు. ఈ మాడుగులపల్లి మండలం కూడా 3 నియోజకవర్గాల కలయికగా ఉన్నది.
కలయిక ఉంది.
దీనివల్ల మాకు కొన్ని అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, ఏమైనా ఏది పోలీస్ స్టేషన్లు కానీ కార్యాలయాల పరిస్థితి అంటే వెళ్ళాలంటే కూడా అక్కడ కూడా పనులు అయ్యే పరిస్థితుల్లో కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
పరిస్థితి
దీన్ని కూడా పునర్విభజన చేసిన తర్వాత కన్యకాలని కొత్త మండలంగా ఏర్పాటు చేయాలని కూడా ప్రజలు మా దృష్టి తీసుకొచ్చారు. అయ్యే అవకాశం ఉందా? మీరు ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్యే దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారు ఈ సమస్యను?
తీసుకపోయినాం, అడిగినాం. కొత్త మండలానికి మేము కూడా పెద్దల జానారెడ్డి సహకారంతో మండలాన్ని చేద్దాము అనుకున్నాం. కానీ తక్కువ జనాభా ఉంది ఏరియాలో.
మండలానికంటే కొన్ని వనరులైనా ఉండాలి. అలాంటి ఇక్కడ కనేకల్ ఏ లేక పోవడం వల్ల కనేకల్ మండలం అవుతుందని అనుకుంటున్నాం మేము.
గత ప్రభుత్వంలో ఆయంలో గత మాజీ ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిరట ఇక్కడ
హామీ ఇచ్చిర్రు, ఆయన ఇవ్వడం వరకే కానీ చేసేది ఏం లేదు. ఆయన చేతుల్లోనే లేదు, ఆయన చేస్తే అయ్యేదా కానీ గతంలో అది మంత్రులు ఉన్న కాన్స్టిట్యున్సీలనే మండలాలు చేయలేకపోయారు టీఆర్ఎస్ వాళ్ళు అనుకున్నాయి వాళ్ళే.
గతంలో గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఎలాంటి సంక్షేమ అభివృద్ధి జరిగిందంటారు?
నేను చెప్పినా కదా, ఏమున్నా రైతు బంధు ఇచ్చేది. రైతు బంధు ఇచ్చినామంటే వందలు వేలు గుట్టలు ఎకరాలు రోడ్లకు కూడా రైతు బంధు ఇచ్చి మొత్తం అప్పుల కుప్పగా మార్చిండు. కాళేశ్వరం పేరు చెప్పి 1 లక్ష కోట్లు ఈ రైతు బంధే కానీ మిగతా నిత్యావసర వస్తువులు కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు నిత్యావసర వస్తువులు ఇచ్చే రేషన్ షాప్ మీద. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు.
గత మాజీ ఎమ్మెల్యే దివంగత నోముల నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
నరసింహ యాదవ్ ఉన్నప్పుడు మాకు కొంచెం మంచిగానే ఉండేది. మా ఏరియాకు కూడా చేసేది ఏది అడిగినా కూడా మా గ్రామ పంచాయతీకి కానీ ఇక్కడ ఈ ప్రజలకు కానీ ఏదన్నా సహకారం అడిగితే కోరితే ఎమ్మటే చేసేవారు. పార్టీ పరంగా కూడా వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా మాకు కూడా మంచిగానే సహకరించేది.
మరి అతను వాళ్ళ తనయుడు నోముల భగత్ కుమార్ యాదవ్ గారు మరి ఆయన ఉప ఎన్నికలకు గెలవడం జరిగింది, మళ్ళీ ఎలా అభివృద్ధి జరిగింది అంటారు?
ఇంకా ఉప ఎన్నికల్లో గెలిచి అది ఇది అంటే వాళ్ళకు 2 ఇయర్స్లో ఆయన ఏం చేయలేకపోయిండు. ఇక ఆయన కొత్త నరసింహయ్య యాదవ్ అంటే అటు వరకు ఓడిపోయిండు కాబట్టి కొంచెం పట్టు ఉంటుంది. ప్రతి వాళ్ళు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరు ఉన్నా ఓ మనోడు చేయాలి పని అది అనేది. ఈయన వచ్చిందే రెండేళ్ళల్లో తిరగడం చేయడం అది చేసేళ్ళకి ఆయన తటపట చదువుకోవాల్సి వచ్చింది.
మరి ఆ మాజీ ఎమ్మెల్యే ఓటమి కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఇక ఆయన వెంబటి ఉన్న అప్పుడున్న అధికార పార్టీలోనే సీనియర్లను వాళ్ళు కలుపుకోకపోవడం, ఇక వేరు వేరు కారణాలల్లో.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతోటి ప్రజాపాలన ఏ విధంగా ఉంది? 6 గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి అంటారు?
6 గ్యారంటీలలో మీరు చూడకపోతే చూడండి, ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నాడు. మా ఊర్లో 90% రైతు రుణమాఫీ అయింది, అందరికీ అయింది. ఒక కొంత 10% కాలేదు.
ఇంకా కొంతమంది కాలేదంటారు.
అలాగే కొంచెం ఒక ఫ్యామిలీలోనే 4 అకౌంట్లు ఉండి 4-5 లక్షల దాకా లోన్ తీసుకున్న వాళ్ళు అలాంటివి అయిపోయినాయి. నేను కూడా చెక్ చేసిన, ఎక్కువ 5 లక్షల లోన్ తీసుకున్న వాళ్ళే అయిపోయినాయి, మిగతా 90% అయిపోయినాయి. మనం చూడబోతే బస్సు ఉంది, బస్సు ఇప్పుడు కాదనడానికి లేదు, ఏ మహిళలు ఎక్కినా కూడా ఫ్రీ అన్నారు. రైతు రుణమాఫీ అయింది. రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఇప్పుడు చూడబోతే ప్రతి ఊర్లో మా చిన్న విలేజ్లోనే నేను ఒక 70 రేషన్ కార్డులు ఇప్పించిన. మా పిల్లలు ఇటువరకు యాడింగ్ లేకపోయారు, అందరినీ యాడ్ చేసుకుంటారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు.
ఇందిరమ్మ ఇండ్లు పేదల నిరుపేదలు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
ఇందిరమ్మ ఇండ్లు కూడా మా గ్రామ పంచాయతీకి 12 ఇండ్లు వచ్చినాయి.
4 అప్పుడే స్లాబ్ లెవెల్లో లేపించినాం. బిల్లు కూడా 2 టైమ్స్ అయిపోయినాయి వాళ్ళకి.
సో ఉచిత బస్సు మా గ్రామాల నుంచి వెళ్ళాలని ఈ ప్రజలు డిమాండ్, మహిళలు ప్రధాన డిమాండ్ చేస్తున్నారు.
చేసి
మరి మాకు ఉచిత బస్సు ఉంది కానీ మాకు ప్రయోజనం లేదంటున్నారు. మీరు ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయారా, అధికారుల దృష్టి తీసుకుపోయారా?
తీసుకుపోయినాం. మాకు నిడమనూరు నుంచి మన నల్గొండకు ఉండే ముషంపల్లి వయా ధర్మాపురం కన్నెకల్ మీదుగా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో బస్సు నడిచింది. టీఆర్ఎస్ 10 సంవత్సరాలలో ఉన్న బస్సు కూడా పోయింది. ఇప్పుడు రోడ్డు 4 వే చేస్తారు, ముషంపల్లి రోడ్డు జరుగుతున్నాయి, జరుపుతుర్రు, శాంక్షన్ కూడా అయింది, పని కూడా జరుగుతుంది.
రోడ్డు విస్తరణ కూడా జరపాలంటున్నారు.
అలా
కొంచెం స్పీడప్ లేదంటున్నారు, బాగా నత్తనడకన ఉందంటున్నారు.
ఇంకా కొంచెం ఆర్థికంగా గవర్నమెంట్ కాడ పైసలు
త్వరితగతిన పూర్తి చేస్తే మాకు కూడా ఈ సౌకర్యం మాకు ఉపయోగపడుతుందని అన్న ప్రజలు.
అంతా కంపల్సరీ అయిపోద్ది, 1 ఇయర్లో అయిపోద్ది.
ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ఇప్పుడు గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు ఎమ్మెల్యే గారు?
ఇప్పుడు మన జేవీ రెడ్డి గారు నిత్యం మీరు ఏ చిన్న ఇక్కడ నుంచి మేము ఇప్పుడు కూడా ఫోన్ చేసినా కూడా పిఏ కానీ ఎమ్మెల్యే గారు రెస్పాండ్ అవుతారు. మీరు లైవ్లో ఫోన్ చేసినా కూడా అట్నే ఉండాలి, మీరు చేయమన్నా చేస్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు. మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన కంటే కూడా, మా పెద్దలు జానారెడ్డి గారి కంటే కూడా స్పీడ్ ఏ పనిలోనైనా యంగు. మీరు చూడండి, ఈ జిల్లాలని అడగండి, ఒక ఎమ్మెల్యేకు ఉండాల్సిన దానికంటే కూడా మా ఎమ్మెల్యే గారు మంచి ఓ పద్ధతి అయినా, ఎవరిని కలుపుకపోవడానికైనా చిన్న పెద్ద తేడా లేకుండా కూడా ప్రతి ఒక్కరు అనాగిడ పని ఉందంటే వస్తాడు, అనాగిడ వాళ్ళు చచ్చిపోయారంటే కూడా 10,000 ఇచ్చిపోతాడు. ఇక్కడ ఉన్న పార్టీ నాయకులకైనా చెప్తాడు, నేను అందుబాటులో లేకున్నా ఆ పలానోళ్ళు పలానా యాదాయ గడి పోయి గిజ్జే అన్నా కూడా అంత స్పీడ్గా రెస్పాండ్ అవుతాడు.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయని, ఆక్రమణలకు గురని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది.
భూభారత్
ఈ చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
100% తీరుతాయండి. ఇప్పుడు మన నిన్ననే చూసిన మీరు హైకోర్టు నుంచి సాదా బైనాములు కూడా కొన్ని పెండింగ్లు ఉన్నాయి కూడా చేస్తానంటారు. ఎంఆర్ఓలకి కలెక్టర్లకు కూడా మన ఏదో మీటింగ్ పెట్టి చెప్పిరంట. అది కూడా భూభారతి చట్టంలో మా కాడనే ఒక 11 సమస్యలు ఉండే, దాంట్లో ఒక 6 సమస్యలు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకొక 6 ఉన్నాయి. పెట్టి ఒక 1 మంత్ అయింది కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి భూమి పరిష్కారం దొరుకుతుంది.
మరి గతంలో ఉన్న విఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వం తొలగించింది, అదే వ్యవస్థ ఇప్పుడు రాబోతుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
అంటే ఇప్పుడు ఏంటంటే మనం మీరు అన్నారు ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఎట్లా పని చేస్తున్నట్టు, ఎమ్మెల్యే గారు చేయకుంటే ఎమ్మెల్యే కింద ఉన్న వాళ్ళు కూడా చేస్తేనే పని అనేది తెలుస్తుంది. మేము చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు ఏమైనా ఫండ్ కావాలన్నా చెప్పాలంటే మన ఊరు సమస్యలు ఆయనకు నేరుగా తెలియవు, మనం చెప్పాలి. అట్లే ఇప్పుడు ఈ విఆర్ఓ సంస్థ తిరిగి ఊర్లలో తిరిగి వీళ్ళ ఈ సమస్య ఉంది, వీళ్ళు కబ్జా మీదరు, పట్టా ఎల్లయ్యకుంది, కబ్జా మల్లయ్య ఉన్నాడు అని చెప్పాలి. అదే ఇప్పుడు ఎంఆర్ఓ వచ్చి ఇవన్నీ చెక్ చేస్తారా, కలెక్టర్ వచ్చి చేస్తుందా? చేయదు.
వ్యవస్థ ఉండాలంటారు.
వ్యవస్థ ఉండాలి.
ఇప్పుడు ఈ సర్పంచుల కాలం గురించి కూడా 20 నెలల పైచీలకి అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటారు, ఆయన కనీసం ట్రాక్టర్ మెయింటెనెన్స్ డీజిల్కి వెళ్ళే పరిస్థితి లేదంటున్నారు.
అవును అవును
కేంద్ర నిధులు లేవు, రాష్ట్ర నిధులు లేవు, చాలా పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి అంటున్నారు. ఇంకా మేము మా జోలికి వెళ్ళి పెట్టలేని పరిస్థితి అని కార్యదర్శులు అంటున్నారు.
అవును.
ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు మీ పార్టీ అది ఎలక్షన్ నిర్వహించలేకపోతుంది అంటారు?
అయితే మీరు చూస్తున్నారు, మేము సర్పంచ్గా దిగిపోయి కూడా 1.5 అయిపోయింది.
ఎలక్షన్లు జరుపుదామంటే మన కామారెడ్డి డిక్లరేషన్లు అవన్నీ ఉన్నాయి కదా, బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలనే దాంతో ఖచ్చితంగా ఇవ్వాలి. కొంచెం లేట్ అయినా కూడా బీసీలకు అన్యాయం జరగొద్దనే విషయంలో కొంచెం స్థానిక సంస్థలు ఎలక్షన్ లేటుగా జరుగుతున్నాయి.
ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
జరుగుతుంది కదా.
ఇప్పుడు మేధావులు, బీసీ సమాజం కూడా ఇప్పుడు వచ్చే రిజర్వేషన్ కూడా విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో ఇస్తున్నారు. దాంతోపాటు చట్టసభల్లో కూడా మాకు ప్రాతినిధ్యం కావాలి కాబట్టి జనాభా దామాష ప్రకారం మాకు చట్టసభలో కూడా రిజర్వేషన్ చేయాలని బీసీ సమాజం కానీ మేధావులను డిమాండ్ చేస్తున్నారు. మీరు ఒక బీసీ నాయకుడిగా ఏం చెప్తారు ప్రజలకు?
మేము కూడా అన్నిట్లలో చట్టసభల్లో అంబేద్కర్ చెప్పిండు, అన్నిట్లల్లో కూడా అందరు సమానులే, ఎవరు తక్కువే ఉండరు. బీసీలో మేము ఇంత జనాభా ఉన్నా కూడా కాంగ్రెస్ తోటే అది సాధ్యం. కానీ మిగతా కేసీఆర్ హయాంలో బీసీలకు ఎంత ఇచ్చిందండి? ఆ బీసీలను అసలు గుర్తించిండా? అసలు దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను చేసిండా? మేము వస్తుంది బీసీని పార్టీ అధ్యక్షుని చేసినాం. మా రాహుల్ గాంధీ కూడా మన పార్టీ బీసీకే అధ్యక్షుని చేయాలని చెప్పింది. ఇంకా రాబో రోజులలో తెలంగాణకు ముఖ్యమంత్రి అయినా బీసీని చేసేది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ చేయడు, బీజేపీ చేయదు.
సార్, ఇప్పుడు యూరియా కొరత వల్ల చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి ఎందుకు యూరియా కొరతను మీరు ముందే గుర్తించి సకాలంలో సరఫరా ఈ ప్రభుత్వం చేయలేకపోయిందంటే మీరు ఒక కాంగ్రెస్ నాయకుడు ఏం చెప్తారు?
మేము చెప్పదలుచుకుంది అంటే మీకు ముఖ్యంగా మీరు మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు యూరియా విషయంలో చూస్తే మన సమ్మర్లో మనకు ఆపరేషన్ సింధూరు జరిగింది. అప్పుడు చైనా నుండి రావాల్సిన యూరియా రాలేదని బీజేపీ ప్రభుత్వమే చెప్తుంది. దాన్ని కాంగ్రెస్ బదనాం చేయడం ఎంతవరకు సాధ్యం అండి? అట్లా కాకుండా ఇచ్చే దాని ప్రకారం ఏమైందంటే గత 2 సంవత్సరాల నుంచి కరువు ఉంది. మీరు ఈ మధ్యకాలంలో చూసిర్రు ఒక 1 మంత్ నుంచి బాగా అధిక వర్షాలు పడ్డాయి. మంచిగా రైతులు కూడా సేమ్ టైంలో ఈ మంచి సీజన్ కాబట్టి అందరూ ఒకటేసారి పొలాలైనా దున్నకాలైనా దేనికైనా స్టార్ట్ చేసిర్రు. అందరికి ఒకటేసారి అవసరం పడ్డది. ఇన్ని రోజులు కరువులో ఉన్నారు, ఇదోటి జరిగింది. ఇంతలోనే ఇది సాగు చేసేసరికి అక్కడనే యూరియా షార్టేజ్ అయిపోయింది సెంట్రల్ నుంచే.
సార్,
దానికి పార్టీ మీద బురద చల్లితే ఏమవుతుందంటే పార్టీ అయితే తెచ్చుకొని గోదాలు నిలబెట్టి అమ్ముకొని రైతులను అయితే ఇబ్బంది పెట్టదు కదా. ఇప్పుడు మీ కాడే ఎక్కువ అయితే మాకేగా పెట్టేది.
అంటే కేంద్రం అక్కడ యుద్ధం రావట్టే ఇక్కడ జాప్యం జరిగిందంటారు.
సెంట్రల్ నుంచి ఇప్పుడు మేమంటే తెలంగాణలో మేమంటే ఇవ్వట్లేము, పక్కన ఆంధ్రప్రదేశే, ఆయన మోడీతో సమానం. ఏందండి ఈ చంద్రబాబు నాయుడే కదా అక్కడ మద్దతు ఇచ్చింది. మరి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎందుకు షార్టేజ్ వస్తుంది? ఒక్క తెలంగాణలో అంటే రేవంత్ రెడ్డి అన్నం, బీహారు, మీరు అన్ని రాష్ట్రాల్లో చూడండి, ఓన్లీ తెలంగాణలో అని సోషల్ మీడియాలో ఈ బీఆర్ఎస్ వాళ్ళు.
సోషల్ మీడియాలో కాదు కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ పిఎస్ సహకార సంఘం సొసైటీ పరిధిలో చూస్తే నైట్ 2 గంటలకు వచ్చి చెప్పులు పాస్బుక్లు పెట్టి క్యూ లైన్ ఉన్నారు. ఆ ప్రజలు ఇప్పుడు అక్కడ రైతులే ఉన్నారు.
అదేనండి మేము చెప్పి తీసుకొచ్చిర్రు కదా, మేము చెప్పేది అదే.
వారి సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చినాం
ఇప్పుడు ఏంటంటే షార్టేజ్ అయింది, ఎంతవరకైనా వచ్చింది వచ్చినట్టే ఆడ ఆపట్లేరు. నైట్ అయినా పగులైనా కూడా సహకార సంఘాల ద్వారా ఉద్యోగస్తులు అందరిని పెట్టి మరీ ఇస్తురు.
సార్. ప్రస్తుత గ్రామ స్థాయిలలో సేంద్రియ వ్యవసాయం వైపు కృత్రిమ వ్యవసాయం పెంపొందించడానికి, పెస్టిసైడ్ తగ్గించడానికి ఏదైతే అగ్రికల్చర్ ఏవో ఆధ్వర్యంలో కావచ్చు, సహకార సంఘం సొసైటీ ఆధ్వర్యంలో కావచ్చు, ఇక్కడ గ్రామాలలో రైతు వేదికలు ఉంటాయి.
అవును, సహకార సంఘాల
రైతు వేదికల ద్వారా ఒకే పంట వేయడం వల్ల భూమి నిస్సారం అయిపోతుంది.
అవును, మంచి క్వశ్చన్.
ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్ళడానికి రైతులకు ఎలాంటి అవగాహన సదస్సులు ఈ సహకార సంఘం కావచ్చు, అటు ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎలా ఇక్కడ ఏమన్నా మీకు చైతన్య సదస్సులు ఏమన్నా అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారా?
ఏ అగ్రికల్చర్ చేస్తున్నారని మన ఇప్పుడు మా ఏఈఓ గారు కూడా అదే చెప్తున్నారు రైతు వేదికలల్లా. మీరు యూరియా కోసమే చూడకుంటే యూరియా కూడా కొంచెం తగ్గించి వాడాలి భూములకు. తెలియక రైతులు సప్ప సప్ప వేసి పడేస్తారు. కానీ మనం ఇప్పుడు నేను ఒక 2 ఎకరాలకు పెంట పోసిన, మీరు ఇప్పుడు పోయి చూడండి, నాకు 4 బర్రెలు ఉన్నాయి. 2 ఎకరాల పొలం చూడండి, యూరియా వేసిన పొలం చూడండి. ఇప్పుడు నా సెల్లో వీడియో కూడా తీసుకున్నా, అంత మంచిగా కాసింది ఊరి. ఇప్పుడు సేంద్రియ ఎరువుల ద్వారా మనం వేస్తున్నాం కదా ఈ పిండి, ఫెర్టిలైజర్, ఫెర్టిసైడ్స్, వాటికంటే మన పెంట ఇవన్నీ వాడడం కూడా రైతులకు ఈ యూరియా భారము, డిఏపి అన్నిటి కూడా కొంచెం పెట్టుబడి కూడా తగ్గుతుంది.
కొంతమంది దళారులు ఏదైతే యూరియా వస్తున్నదో దాన్ని బ్లాక్ అంటే దాన్ని అక్రమంగా తరలించుకొని 500 రూపాయల బస్సు అమ్ముతున్నారని మా దృష్టికి వచ్చింది సార్. మరి దీనిపై ప్రభుత్వం కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏమైనా దృష్టి పెట్టారా?
నేను పెట్టిర్రు. నిన్ననే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అందరికీ ఏఈఓలకు, జిల్లా కలెక్టర్లకు ఒక్క బస్తా కానీ పక్కదారి పడితే ఏఈఓలు కానీ జిల్లా కలెక్టర్ కానీ సీరియస్ వార్నింగ్ ఇచ్చిండు. అలాంటిది ఏం లేదు. ఒక బస్తా 2 బస్తాలు కకృతి పడి 500 చూసుకుంటే గవర్నమెంట్కు చెడ్డ పేరు వస్తుంది. ఎట్టి పరిస్థితులు అలాంటివి జరగొద్దని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు.
ఇప్పుడు ఎంత తీసుకున్నారు? కేంద్ర సబ్సిడీ అమలు అవుతుందా పెస్ట్ ఇది ఏది ఎరువులకు?
ఎరువులకు అంటే మనకు 270 రూపాయలు యూరియా బస్తా ఉంది, అంతవరకే ఇస్తారు. కానీ మళ్ళీ ఫెర్టిలైజర్లలో ఈ షాప్లో ఒక 20 రూపాయలు 30 రూపాయలు లాభం చూసుకొని ఇస్తారు, కానీ ఎక్కువ ఏం తీసుకోవట్లేదు.
ఇప్పుడు నానో యూరియా మీద ఏమైనా అవేర్నెస్ కల్పిస్తుందా ఇక్కడ?
ఆ ఏఈఓ చెప్తున్నారండి, ఫస్ట్ దఫా వేసుకుంటే 1 బ్యాగు ఒక ఎకరానికి వేసుకొని, రెండో దఫా వేసేటప్పుడు నానో యూరియా వల్ల మనం పైగా స్ప్రే చేసినప్పుడు ఆకులు కానీ కంకి కానీ మంచిగా వస్తుందని ఇంతవరకు ఎవరు నానో యూరియా గురించి చెప్పలేదు. ఈసారి ఏఈఓ గారు ప్రత్యేకంగా చెప్తుంది, మా గ్రూప్లలో కూడా పెడుతుంది మా ఏఈఓ.
వాస్తవం కూడా ఇప్పుడు వానాకాల సీజన్లో వర్షం ద్వారానే అధికంగా యూరియా సహజంగా వచ్చేస్తుంటుంది.
పెరుగుతుంది, వచ్చేస్తుంటుంది,
ఇంకా అంటే ఇక కృత్రిమ ఇప్పుడు ఇది ఏదైతే ద్రవ రూపంలో ఉన్న యూరియా వాడడంతో కూడా కొంచెం ఫలితాలు ఉన్నాయి అంటున్నారు.
మంచి ఫలితాలు ఉంటాయి.
దానిపై అవేర్నెస్ కల్పించాలి. మరి ఏం కల్పిస్తున్నారా ఆఫీసర్?
ఏఈఓ ప్రతి మా మండలం మొత్తం గ్రూపు విలేజ్ వైజ్ గ్రూపులు చేసి నానో యూరియా మీద సెకండ్ దఫా వానాకాలం కాబట్టి యూరియా కూడా తగ్గించుకోవాలని చెప్తుండు. అధికంగా పెరుగుతాయి. నానో యూరియా వేసుకొని మనం పైగా పంటలకు పురుగు మందులతో పాటు పిచికారు చేసుకున్నా మంచిగా పనిచేస్తుంది.
సరే, కుక్కల బెడద కోతుల బెడద బాగుంది అంటున్నారు గ్రామంలో
మాకన్నా ఏం లేదండి.
ప్రజలు. మాకు అక్కడక్కడ కుక్కలు కానీ కోతులు బెడద
మా ఊర్లో ఇప్పుడు మీరు చూసుకోండి, మా కుక్కల బెడద లేదు, కోతుల బెడద కూడా లేదు.
ఇక్కడ ఏమి లేవు.
మీరు మీ ఈ బజార్ మొత్తం చూడండి, మా ఊర్లో ఈ నుంచి మీరు ఒక 10 కుక్కలు కూడా మీకు అవ్వడం మా ఊర్లో
అంటే మీరు అంటే నియంత్రించారేమో మీరు కూడా.
నియంత్రించినాం మేము.
అంటే
నేను అడగడం కాదు, మీరు కూడా కడుక్కొని చూడండి. ఇగో అక్కడ ఉన్న మా పెద్దమ్మని కూడా అడగండి, ఒక కుక్క కూడా
అంటే మీలాగా అన్ని గ్రామ పంచాయతీలు చేస్తే బాగుంటుందని మా
చేస్తే బాగుంటుంది. పట్టియాలి, లేకపోతే మంచి ఈ ఇండ్ల వాళ్ళకి వచ్చినప్పుడు చిన్నపిల్లల్ని అట్లా కరుస్తున్నాయి కదా, వాటిని గుర్తించి ఆ కుక్కల్ని ఏదన్నా ఒక తీసేయడమా, పట్టుకపోయి ఎక్కడ వదిలిపెట్టడమా, మన ఊర్లో స్థానికంగా ఉన్న నాయకులు వాటిని చూడాలి.
ఎక్కువ చొరవ చూపి దృష్టి పెడితే బాగుంటుంది.
వాస్తవానికి బాగుంటుంది. మీరు మొత్తం తిరిగిరారు మా విలేజ్.
అంటే మీలాగా అందరూ చేయాలని కూడా మా ఛానల్ కూడా ఆశిస్తున్నది. ఆ విధంగానే కుక్కలను బెడద నుంచి కానీ కోతుల బెడద నుంచి నియంత్రించాలి. అదేవిధంగా బెల్ట్ షాపులు ప్రధానంగా ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపుల నియంత్రణ చేయలేకపోతున్నాయి. దానివల్ల ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. నియంత్రణ చేయాలని మహిళలు ప్రజలు కోరుతున్నారు. మరి ఎందుకు అంటే ఏ ప్రభుత్వాలు కూడా ఓట్ల ముందేమో మేము నియంత్రణ చేస్తామంటే ఓట్లు అధికారంలో వచ్చిన తర్వాత వాటి గురించి పట్టించుకునే నాదులు లేదని ప్రజలు మా దృష్టికి, మహిళలు ప్రధానంగా మహిళలు మా దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ఒక సీనియర్ నాయకుడిగా, ఒక మాజీ సర్పంచ్గా ఏం చెప్తారు?
మేము కూడా అదేనండి, మా కాడ కూడా ఒక వైన్ షాప్ పెట్టిర్రు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో అధికంగా వైన్ షాప్లకు పర్మిషన్లు ఇచ్చిర్రు. మా కాడ అసలు వైన్ షాప్లే లేవు. క్వార్టర్కు 10 రూపాయలు తగ్గుతుందన్న ఆశతోటి ఒక్కొక్కరు పోయి మా ఈయన కనకల పక్కన 10 రూపాయలు 200 పోయిన చూడట్లేరు, 10 రూపాయలు తక్కువ ఉన్నదే చూస్తుర్రు. మేము కూడా మా ఎమ్మెల్యే దృష్టికి మొన్ననే తీసుకుపోయినాం. వీడియో కూడా ఉండే ఒకటి. మా కన్నెకల్ కాడ ఉన్న వైన్స్ మాత్రం తీసేపియాలనుకున్నాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, మీకు ఎక్కడైనా వైన్ షాప్లకు ఇబ్బంది ఉంటే బెల్ట్ షాప్ల వల్ల కూడా వచ్చినా మాకు చెప్పండి అని కలెక్టర్ డైరెక్ట్ లైవ్లో ఉండే ఫోన్ చేసిండు.
సార్ పక్కన ఇప్పుడు ఆ నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారు కొంచెం బెల్ట్ షాప్ నియంత్రణ చేసిన దాన్ని ఆదర్శంగా తీసుకునే అవకాశం ఉందా?
ఆయనతోటి కాకుండా మా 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 ఎమ్మెల్యే గారు దాంట్లో ఏం వదిలిపెట్టడండి. బెల్ట్ షాప్ ఇక్కడ అసౌకర్యంగా పిల్లలకైనా ఇబ్బంది అయినా స్కూల్ పక్కన ఎక్కడున్నా కూడా ఆ పోలీస్ వాళ్ళకి కానీ ఎంఆర్ఓలకు కానీ అందరికీ చెప్తుండు. 100% మా కాన్ఫరెన్స్లో బెల్ట్ షాప్లు అనే ముచ్చట మీరు మా ఊర్లో కూడా కనుక్కోండి, బెల్ట్ షాప్లు అనే ముచ్చటే ఉండవు.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లైపోతుంది. ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన రాజకీయ పార్టీలు. ఈ మార్పు రావాలి, ప్రజాస్వామ్యంలో మార్పు రావాలన్నా ప్రజలు ఏదైతే ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఏదైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో పార్టీలలో మార్పు రావాలంటారా, ఓటర్లలో ప్రజల్లో చైతన్యం రావాలంటారా?
లో మార్పు. అవును.
ఈ విషయంలో
రైట్ అండి, నేను కూడా అదే చెప్దాం అనుకున్నా. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎప్పుడన్నా దేంట్లోనన్నా అవకాశాలు వచ్చి పోటీ చేద్దామని అనుకుంటే గతంలో 2010 టీఆర్ఎస్ గవర్నమెంట్ ముందల నేను ఒక రూపాయి పెట్టకుండా ఉప సర్పంచ్ అయినా వార్డు మెంబర్గా అత్యధిక మెజార్టీతోటి, ఏం రూపాయి ఖర్చు పెట్టలేదు. అప్పుడు మా గవర్నమెంట్లో ఏం లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే. కేసీఆర్ వచ్చినాక డబ్బులు ఉంటేనే నాయకుడు అవుతాడనేది కేసీఆర్ తీసుకొచ్చిండు. మీరు బై ఎలక్షన్లలో చూడండి, మా కాన్స్టిట్యున్సీలనే అటు వరకు మేము పెద్దమ్మ చిన్నమ్మ అక్క చెల్లెమ్మ అనే భేదంతో ఓట్లు వేసేటోళ్ళు. మా కాడ బై ఎలక్షన్లు వచ్చినప్పుడు కేసీఆర్ విచ్చలవిడిగా డబ్బు, ఓటుకు 500, మటన్లు చికెన్లు అన్నీ పెట్టి సామాన్యుడు ఒక నాయకుడు కాలేడు అనేటట్టుగా రాజకీయం చేసిండు.
డబ్బుమయం అయిపోయిందంటారు.
డబ్బుమయం అయిపోయింది.
ఇప్పుడు మీరు అన్నది వాస్తవం. ఇది మా కాన్స్టిట్యున్సీలో మేము అంత మంచంగా మేము చూడలేము. మళ్ళీ ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక మున్సిపాలిటీ ఉంటారు కదా, చైర్మన్లు, మేయర్లు అందరిని తీసుకొని మా కాడ ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అని మున్సిపల్ చైర్మన్ పెట్టింది మా ఊరికి. చైర్మన్ పెట్టి మేము ఒక్కరిని ఉంటే 10 లక్షల దాకా నేను ఇస్తున్నారు, కానీ నేను 10 రూపాయలు కూడా తీసుకోను. పార్టీకి పనిచేస్తాం, గెలిచినా ఓడినా 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్లో పోరాడినాం, మాకు కొత్త ఏం కాదు. మాకు 10 లక్షలు వద్దు. మా ఓటర్లు కూడా ఇక్కడ వాళ్ళు చైతన్యవంతులు. మా జానారెడ్డి గారు న్యాయం కోసం పనిచేసే వ్యక్తి, విన్నారా అండి? ఇలాంటి డబ్బులు గిబ్బులు మా నరసింహయ్య ఉన్నప్పుడు కూడా, కానీ కేసీఆర్ ఒక్కడే మా కాన్ఫిడెన్స్లో ఆగం చేసిండు. అప్పుడు నరసింహయ్య గారు కూడా ఇట్లా డబ్బులు ఇచ్చి ఓట్లాడి మా కులం వాళ్ళు మా తలం వాళ్ళు అని ఏ భేదం లేకుండా అందరిని కలుపుకొని పోయేది మా జానారెడ్డి గారు. రూపాయి అవసరం ఉంటే ఏదన్నా వ్యక్తిగతంగా వాళ్ళకు ఆపసాపద ఉంటే తప్ప కానీ ఈ ఎలక్షన్లల్లో ఈ డబ్బులు పంచడం ఎప్పుడు జరగలేదు.
మరి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతారు? ఫైనల్గా మీ గోపాలపురం గ్రామ ప్రజలకు ఓటర్లకి ఏం చెప్తారు? ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు?
నేను అదే చెప్తున్నాను. నేను విద్యావంతుణ్ణి, నేను ఇంటర్ చేసిన. మా ఊర్లో ఇప్పుడు ఏ రేషన్ కార్డు కావాలన్నా పక్క విలేజ్లల్లో వాళ్ళ ఎంఆర్ ఆఫీస్ పోవాలి, భూమి పంచాయతీలు ఉన్నా ఏవి ఉన్నా పక్క నాయకులు లేకున్నా వాళ్ళు పోయి ఇబ్బంది పడుతున్నారు. మా ఊర్లో ఇంతవరకు ఒకరు నాకు రేషన్ కార్డు కావాలంటే నేనే స్వయంగా పోయి అప్లై చేసి కార్డు ఇప్పిస్తా. భూమి పంచాయతీ ఏదన్నా ఉన్నా కూడా పలానికి ఇట్లా పోతే అయిద్దని చెప్పి నేనే తీసుకుపోయి చేపిస్తా. అంటే ఇక్కడ కొంచెం చదువు తక్కువ, మా మొత్తం 90% బీసీలు ఇక్కడ.
అంటే ఎడ్యుకేషన్ లేదంటారు.
విద్య మీద చైతన్యం లేదు. అప్పుడు ఇక అందరూ ఆ గిజ్జుడు వాళ్ళ నెంబర్ కనీసం సర్వే నెంబర్లు వాళ్ళ భూములు వాళ్ళకే తెలియదు. కానీ నాకు ఈ మా గ్రామ పంచాయతీలో 97 సర్వే నెంబర్లు ఉంటాయి. ఎవరు భూమి ఆడ ఎవరు నక్ష రాయాడనో నేను చెప్పగలుగుతా. మా ఎంఆర్ఓ గారు మా ఆర్ఐ గారే పరిచయం అవుతారు యాదా ఎట్లా అని. మా 90 నెంబర్లు, 90 నెంబర్లు అయినా మా 900 ఎకరాల కంటే ఎక్కువే ఉంటుంది మా గోపాలపురం. అంత చెప్పగలుగుతా నేను. ఈసారి కూడా మళ్ళీ నేనే అవుతా అన్ని.
ఈ గ్రామంలో విద్యా వైద్యం ఏ విధంగా అమలవుతుందండి?
ఆ విద్య మా కాడ ప్రాథమిక పిఎస్సిఎస్ ఉంది. 10 20 20 నెంబర్స్ ఏమరు, ఇద్దరు సార్లు ఉంటారు. మంచిగానే ప్రైవేటు స్కూళ్ళ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్, మా కొడుకుని కూడా గవర్నమెంట్ స్కూళ్ళకే పంపిస్తున్నా ఇప్పుడు. ఆ విద్య కూడా బాగుంటుంది, మా పిల్లగాడు కూడా మంచిగా చదువుతాడు. విద్య
ఇప్పుడు మాజీ సర్పంచ్గా మీరు సేవలు అందించారు, ఆ సేవలతో తృప్తిగా ఉన్నారా మీరు?
సేవలు అంటే నాకు ఒక్కటే కోరిక అండి, ఉత్తమ గ్రామ పంచాయతీగా గోపాలపురంలో అవార్డు తీసుకోవాలని నాకు ఒక్కటే ఉంది. మళ్ళీ గెలిచినా నిన్ను సర్పంచ్ అంటారు, కానీ మా ఊరిని అనేది ముందుకు తీసుకుపోయి 10 గ్రామ పంచాయతీల కల్లా గోపాలపురం అంటే ఏందో అనేటట్టుగా మండలంలో చూపించాలని నా కోరిక, అంతేగాని.
మీరు కూడా మా TELUGU TV తరఫున కేంద్రం ఏదైతే ప్రవేశపెడుతుందో నిర్మల్ గ్రామీణ పురస్కార అవార్డు అందుకోవాలని కూడా మా TELUGU TV తరఫున మీకు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you sir.
ధన్యవాదాలండి.
చూస్తూనే ఉండండి మీ TELUGU TV.
మంచిది.